ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముందు chandrababu naidu నేతృత్వంలోని tdp సూపర్ 6 హామీలతో ప్రజల్లో భారీ అంచనాలను సృష్టించింది. మహిళలకు నెలకు 1500 పింఛను, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు లేదా నిరుద్యోగ భృతి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి ఇంటికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, రైతులకు ఏడాదికి 20,000 ఆర్థిక సాయం, విద్యార్థులకు ఏడాదికి 15,000 వంటి వాగ్దానాలు ప్రజలను ఆకర్షించాయి. అయితే అధికారం చేపట్టిన తర్వాత ఈ హామీల అమలు తీరుపై విమర్శలు వెలువెత్తుతున్నాయి. సూపర్ 6 అడిగితే నాలుక కోస్తా అన్న రీతిలో ఇప్పుడు పరిస్థితి మారిందని, లేదా సూపర్ 6 అయిపోయింది అన్న ధోరణిలో నాయుడు వ్యవహరిస్తున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకుండా అన్ని ఇచ్చేశాని chandrababu naidu ఆత్మవిశ్వాసంతో చెప్తున్నారని పలువురు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఒక అబద్ధాన్ని ఇంత ధైర్యంగా ఎటువంటి సంకోచం లేకుండా ఎలా చెప్పగలరనేది చంద్రబాబు నాయుడును చూస్తేనే అర్థమవుతుందని, ఇది ఒక జబ్బు వంటిదని సామాన్య ప్రజలు సైతం చర్చించుకుంటున్నారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండానే ప్రజల నుంచి ప్రశ్నలు ఎదురైనప్పుడు దాటవేత ధోరణి ప్రదర్శించడంపై తీవ్ర అసంతృప్తి నెలకొంది. ప్రభుత్వం ఏర్పడి కొన్ని నెలలు గడుస్తున్నా సూపర్ 6 హామీలలో కొన్నింటి అమలుపై స్పష్టత కొరవడింది. ఆర్థిక పరిస్థితులను కారణంగా చూపుతున్నప్పటికీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై ప్రజల్లో ఉన్న ఆశలు అడియాసలు అవుతున్నాయని ఆవేదన వ్యక్తమవుతోంది. ఇది ప్రజల నమ్మకాన్ని దెబ్బతీసే చర్యగా పరిగణించబడుతోంది. ప్రజల ప్రశ్నలకు నిజాయితీగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత పాలకులపై ఉంటుంది. హామీల అమలులో జాప్యం లేదా వాటిని విస్మరించడం ప్రజల విశ్వాసాన్ని సన్నగిల్లేలా చేస్తుంది. సూపర్ 6 హామీలపై chandrababu naidu వైఖరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. భవిష్యత్తులో ఈ హామీల అమలు ఎలా ఉంటుందో చూడాలి.
కాబట్టి 6 సూపర్ 6 అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ 6 మాట్లాడితే అతనికి నాలుక.